Hi friends, welcome to cine family two. ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఆదివారం విత్ స్టార్ మా పరివారం star wars game show start అవుతుంది. అయితే ఈ ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి ఈ ఆదివారం రోజున Krishna Mukunda Murari serial hero heroine Murari and Krishna participate చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఆకట్టుకోబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో మురారి కృష్ణ చూడముచ్చటైన జంటగా చాలా చాలా ఆనందంగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా క్యూట్ అండ్ లవ్లీ పేర్ అంటూ eagerly waiting this game show అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో మురారి కృష్ణవేణి లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.